కానీ మీరు ఒకనాడు వచ్చి, నేను ఇంతకుముందు 2 సార్లు చేసిన, ఫెయిల్ అయినాం.
నేను అంటున్నా కదా.
పబ్లిక్లోకి వెళ్ళి వస్తే ఆగుతుంది కానీ ఒక లీడరో ఓ సర్పంచో ఓ పటేలో అనుకుంటే జరగదు అది. ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చారు, మీ అంతలా ఇంకా నాలుగింతల మంది ఊళ్ళో బాధపడేటోళ్ళు ఉన్నారు.
ఉన్నోళ్ళు రావాలి
చెప్తున్నామ్మా, అరే ఒకటేసారికి రారు, రామ్మా కూర్చో, ఒకటేసారికి రారు.
ఉన్నోళ్ళనే మాట్లాడతారు.
ఏదైనా సమస్య అందరి మనసులకు రావాలి కదా. 10 మంది ముందడికి వస్తేనే వాళ్ళు అంటే ఇంకా నలుగురు ఇంకా నలుగురు వస్తారు. ఇది ఎట్లుంటుంది అంటే ఒకటే నాడు తిరిగి చెప్తే బంద్ కాదు. వాళ్ళు నువ్వు బంద్ చేయమనగానే వాళ్ళు బంద్ చేయరు, వీళ్ళు వద్దనగానే వీళ్ళు ఊకోరు. మీరు అందరు గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నేను కూడా 2 సార్లు పోయినా ఉట్టిగానే కూర్చోం, ఉట్టిగానే మేము పోతాం, బెదిరిస్తాం, వస్తాం, తెల్లారి చేస్తాం, మళ్ళీ వాళ్ళు తాగుతారు, మీరు ఊరుకుంటారు, అందరూ అయిపోతారు. అట్లా కాదు, ఫస్ట్ మీ ఇంటికాడనే కంట్రోల్ కావాలి. నువ్వు ఈడ కాకపోతే అజ్ఞానం దొరుకుతుంది, పన్యాలు దొరుకుతుంది, బడంపేటలో దొరుకుతుంది, మాధవంలో దొరుకుతుంది, పత్తాలు దొరుకుతుంది. అమ్మటో ఈడ కాకపోతే పక్క ఊర్లో ఉంటాడు, ఇది ఏటి అవతల ఉంటాడు, ఏడన్నా అమ్ముతాడు. కానీ మన దగ్గర ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది బాధపడుతున్నారు. దాన్ని ఎట్లా అయితే బంద్ అవుతుంది, మన ఇంట్లో కూడా పంచాయతీ కాకుండా బంద్ కావాలి, అది కూడా అవసరమే.
ఊళ్ళో బంద్ అయితే ఏదో అంటే బంద్ అవుతుంది.
ఒకటేసారి ఇర్రస్లో పోయి కుటుంబాలు కదమ్మా, ఇలా సమస్య వస్తుంది రేపు పోతుంది. కానీ ఒకటేసారి ఇర్రస్లో పోతే కూడా మళ్ళీ ఒకసారి కొట్లాట వస్తే ఇంట్లో కుదురు. ఇప్పుడు మీకు అత్త సహకరించకపోవచ్చు, భర్త సహకరించకపోవచ్చు, మరిది సహకరించకపోవచ్చు, ఇంట్లో రకరకాలు ఉంటాయి. నువ్వు ఇక్కడ మాట్లాడినంత గట్టిగా ఇంట్లో మాట్లాడితే 12 రకాలు సతాయించదు తెల్లారి నుంచి అందరి ఇళ్ళలో ఉంటుంది అది. ముందు మన ఇంటి పరిస్థితి ఏంటి, ఎవరికైనా సరే అదే ఇబ్బంది ఉంటుంది. మెయిన్ నువ్వు బయటికి రానికి భయపడే కారణం అదే ఉంటుంది. నువ్వు వచ్చినావు అనుకో, ఇంట్లో పోయి తాగొద్దని లొల్లి పెడితే ఆయన తాగి కొడతావు, కొడితే నీ కొట్ట శాతం అవుతుందా? కొట్ట శాతం కాదు. లొల్లి పెడితే తిట్టినాడు. మీ అత్త ఏమంటది, ఇలా ఒకటే నాడు తిట్టిండు, నిన్న మొన్న మంచిగానే ఉండే కదా, వాడు తాగితే గట్ట చేస్తాడు ఊకో అంటారు. ఒకనాడు ఆమెకు తిక్కలేస్తే ఆమె తిట్టినాక ఆమె కూడా తిడుతుంది. ఒకసారి నువ్వు సపోర్ట్ చేస్తావు. ఇట్లా అయికుంటా అయికుంటా అయికుంటే ఇది ఇందాక వచ్చింది.
గతమే గడిచిపోతుంది పోయి.
ప్రాణాలు కూడా పోయినాయి, మస్తు మంది చనిపోయింది కూడా తాగడం వల్లనే చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ప్రాణాలు
ఇక్కడ అన్నీ పోతున్నాయి.
కానీ పట్టించుకుంటలేరు ప్రాణాలు పోయినా.
పబ్లిక్లో పట్టించుకోవాలి మీరు.
అదే ఎవరింట్లో అయితే వాళ్ళకే బాధ అవుతుంది కానీ ఊళ్ళోకి అయితలేదు.
ఈ పబ్లిక్ బయటికి వస్తలేరు. మీ బాధకు మీరు ఇప్పుడు కడప ఎవరికి వస్తే వాళ్ళు మందు మింగాలి.
అంతే అట్లనే అవుతుంది.
వాళ్ళ అన్నను వాళ్ళ తమ్ముడు మందు మింగితే కడుపు నొప్పి తక్కువ కాదుగా. ఎవరికి కడుపు నొప్పి లేస్తే వాళ్ళు మందు మింగితే తక్కువ అవుతుంది. ఇది ఎట్లుందంటే ఇది మాకు బాధ అవుతుంది, ఎవరన్నా వచ్చి తీరుస్తారా ఏముందంటే ఇదైతే జరగదు. ఇంకా వేరేదంటే ఇంటి ముందర రోడో మోరే అంటే ఎవరన్నా వచ్చి చేసిపోతారు. ఇది నీ ఇంట్లో సమస్య.
మరి ఎట్లా చేయాలి పటేల్ మరి?
ఎట్లా చేయాలంటే ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, మళ్ళీ 16 తారీఖు నాడు మీరు మీటింగ్ పెట్టుకుంటారు కదా, రెగ్యులర్గా మీటింగ్ పెట్టుకుంటారు, కానీ ఎవరు రారు.
15వ తారీఖు నాడు కొంతమంది వస్తారు, కొంతమంది రారు.
15 తారీఖు నాడు పెట్టుకుంటారు. గ్రూపుకు 10 మందికి తక్కువ ఉంటారు. ఈ ఊళ్ళో 30 గ్రూపులో 20 గ్రూపులో ఉంటాయి నాకు తెలిసి.
35.
300 మందికి తక్కువ గ్రూపులలో ఉన్న వాళ్ళే ఉంటారు. మీరు వచ్చి 30 మంది. ఇంట్లో 90% మందిలో ఆ సమస్య ఉన్నది. 300లలో 250 మందికి అవుతున్న సమస్య నాకు తెలుసు. అది
ఏడన్నా 10 ఇండ్లు మంచిగా.
ఏడ 10 ఇండ్లు ఉన్నాయో చెప్పినట్టు ఇల్లు నడుచుకుంటే ఏడ 10 ఇండ్లు ఉన్నాయి, కానీ 90% ఇండ్లు మీ వచ్చే 1000 రూపాయలల్లా 500 దానికే అవుతుంది ఇళ్ళల్లో.
నువ్వు కొంచెం ముందు.
అట్లనే
500 కాదు, 1100 అవుతున్నాయి.
మొత్తమే పోతున్నాయి.
100 రూపాయలు ఎక్కువ వేస్తున్నారు మీదికించి.
ఎక్కువనే అవుతుంది.
ఫోన్ పే అయినాయి, పైసలు కూడా కనిపిస్తలేవు మనుషుల దగ్గర, ఫోన్లకైనా పోతున్నాయి. ఫోన్ పే చేస్తే ఏ రాత్రి
500 కాదు పడేది, 1100 పోతున్నాయి.
ఉద్దర కూడా 10-10 వేలు
అంటే ఆ రాత్రి మంది ఇస్తుండు
వెయ్యి రూపాయలు సంపాదిస్తే
ఉద్దర పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
వాడు. అదే మందు కూడా ఇస్తున్నాడు వాడు.
10,000, 15,000, 20,000 ఉద్దర పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
జేబులో పైసలు లేవు, ఇక ఫోన్ పే ఉంది.
వాడు కూడా
ఇక
అవును,
పట్టించుకున్న సమస్య తీరకనే
ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఇంటికి పోతే మంది ఇస్తున్నాడు.
ఒకటే అమ్మా, మీరు ఇవాళ ఉన్నారు కదా, ఇది ఒక 10-15 రోజులు మీరు సీరియస్గా తీసుకోవాలి.
తీసుకుంటారు, అందరు వచ్చారు కదా ఇప్పుడు తీసుకోవడం.
వచ్చిర్రమ్మా, వస్తారు.
ఏ అది పటేల్ ఏం చెప్తుండ్రా?
ఇప్పుడు
లెక్క కాదు.
అదే
10-15 రోజులు కంటిన్యూగా దీని మీద పని చేస్తే ఇది ఆగుతుంది.
మంది
నువ్వు ఒక్క రోజు, 2 రోజులు, వారం రోజులు బంద్ చేసి ఇక చేసినాం కానీ ఎవరు పట్టించుకుంటలేరు, ఇక నడుస్తుందంటే కాదు.
దీన్ని ఇక పట్టించుకుంటూనే ఉండాలి ఇక.
దీన్ని కూడా స్లోగా పోయే మనం మొత్తం బంద్ చేయాలి.
దీని వెనకనే ఉండాలి.
స్పీడ్గా పోయి అలా బంద్ చేసి రేపటి నుంచి చాలా అయితే నువ్వు బంద్ చేసినా ఒకటే బంద్ చేయకు, రమ్మ. బంద్ చేసినా ఒకటే బంద్ చేయకుండా
నేను కూడా ఫస్ట్ అదే మాట చెప్పిన కదా పటేల్, ఉంటే గట్టిగా ఊరుకోవాలి, లేకపోతే ఊరుకోవాలి. దాటిచ్చిన సరే అయితే 15 తారీఖున
దాటిస్తే బంద్ చేయరు, బంద్ చేసినా బంద్ చేసినాం అంటారు, కొనరోడు కొనుక్కొస్తాడు.
దాని గురించి అంటలేను పటేలా.
మీరు ఇప్పుడు ఇంతమంది కదా, రేపు పొద్దుగాల ఊరు మొత్తం తిరుగుదాం,
ఏం ప్రాబ్లం నీది?
నువ్వు అటు దిక్కునండి.
మనుషులు జమ కావాలి.
ఆరే జరలో బంద్ చేయి మీరు పోదాము.
ఇవాళ వచ్చినాం, మీకు ఇంతమంది తెలిసింది, మీరు ఇంకింతమంది చెప్తారు. రేపు ఏ పనున్నా అన్ని పనులు బంద్ చేసి తిరగనీకి ఎంతమంది వస్తారో గప్పుడు లెక్క
తాట కొట్టుకోపండి దాకా.
ముందుకు రావాలి,
మరి
ముందుకు రావాలి.
రావాలి.
ఇంటింటికి ఉన్నది కదా సమస్య, నీకున్నది నాకు లేదనేది కాదు, ఇది ప్రతి ఇంటికి ఉన్నది.
అందరికి
సమస్య లేని వాళ్ళు కూడా రావాలి.
ఇంత పోరాడు తాగుతుండు, ఇంత పోరాడు తాగుతుండు, ఇంత పోరాడు తాగుతుండు, ముసలోడు తాగుతున్నాడు, చిన్నోడు తాగుతున్నాడు,
పోరలు
అందరు
ఇల్లు ఏడ ముందర పడుతుంది. వాడిని తాగమని చెప్పని ఈయన తాగకపోతే ఆయన తాగమని చెప్పకపోని అయ్యనే సోయి లేకుంటే కొడుకు ఏం చెప్తాడు?
అయ్యదాయ
అది కూడా చెప్తాను. చీటి కొట్టు
వాడు స్కూల్ పోయేటాడు కూడా తాగుతాడు, వాడు తిట్టగలడని ఏమన్నా అలగడని ఈయనే అలవాటు చేస్తాడు. అట్లా కూడా ఉన్నాయి, నాకు తెలుసు.
అట్లా కూడా ఉంది.
చేస్తున్నారు సరే.
పండగ నాడు మావాడు వస్తాడు వానికి బాటలి అని చెప్పిన తండ్రులు కూడా ఉన్నారు.
పెద్ద పట్టుకనే అంటున్నాను.
విషయం చెప్తున్నామా అంటే ప్రేమ కానంటే కాదు, ప్రేమ చేసేది ప్రేమ చేయాలి.
ఈ మాట అన్న కూడా చెప్పిండు.
ప్రేమకు చెడు నేర్పొద్దు, మంచి నేర్పాలి ప్రేమతో. స్కూల్లో పిల్లలు కూడా, మాకు స్కూల్ పిల్లలు ఎంత పిల్లలు తాగని వాళ్ళు ఎంతమంది కూడా దొరకరు.
ఎంత పోలేరు
నేను ప్రతిసారి స్కూల్లో చెప్తూనే ఉంటా ఈ విషయం.
చెప్తున్నారు.
ఇది ఎవరిని చూసి నేర్చుకున్నారు? మనం చూసే కదా. అమ్మాయి ఎట్లుంటే పిల్లలు అట్లా నేర్స్తారు, మన అమ్మాయి ఎట్లుంటే మనం చేసి వాళ్ళు ఎట్లుంటే గట్ల నేర్స్తారు.
బంద్ అంటే
రేపు ఊరంతా తిరిగి ప్రతి షాప్ కాడికి పోయి మర్యాదపూర్వకంగా చెప్పి, అట్లనే తాగి కనబడితే కూడా సొలితే కూడా ఆయన కూడా ఒక ఫైన్ అనేది ఒక నిర్ధారణ చేయాలి. తాగి నాకు వచ్చే 90% పంచాయతీలు కూడా తాగినాయి.
కొట్లాడిన పంచాయతీలో ఫోన్లు వస్తాయి కదా, అందులో 90 100 90 తాగి కొట్లాడినే ఉండే.
తాయి కొట్లండి.
అవి మళ్ళీ పెద్ద పనికి వచ్చేటివి ఉండేవి, ఉద్ధరించేటివి ఉండేవి.
తాగుతారు, వస్తారు,
ఉట్టిగానే పోయేది కాదు.
ఏమిటికి వచ్చేది కాదు, పోయేది కాదు.
ఆయన తాగినది మనసులో పెట్టుకొని లేని పంచాయతీలు ఇస్తాడు.
లేదు. లేదు పంచాయతీ.
పొలం కాడ కొట్లాడినా తాగే కొట్లాడతాడు, ఆకిలి కాడ కొట్లాడినా తాగే కొట్లాడతాడు, భార్యతో కొట్లాడినా తాగే కొట్లాడతాడు, తండ్రితో తల్లిదండ్రులు కొట్లాడినా తాగే కొట్లాడతాడు.
అదే ఇక సంసారం గురించి కాదు.
మొత్తం అవే ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో పోతారు, ఎవరు చేస్తాడు? పోతారు, బెదిరిస్తారు, పంపిస్తారు, ఏం చేస్తారు? రోజు రోజు వచ్చి ఎవరు చెప్తారు? బంద్ చేసుడే కాకుండా తాగి ఇట్లా ఓవర్గా తాగి కనబడతారు చూడు, వాళ్ళని కూడా సీరియస్ తీసుకోవాలి. ఇంకోటి ఏమైపోయింది సార్, తాగి తిడితే ఏమనరు, ఏ తాగి తిడుతుండ్రా ఊరుకోండి. తాగి ఎవ్వడు తిట్టాడు, మనం తిట్టాలనుకుంటే తాగి తిడతాడు.
తిట్టాలని
ఇంట్లోనైనా భార్యను తిట్టాలన్నా, అయ్యని తిట్టాలన్నా, నన్ను తిట్టాలన్నా, ఇంకోని తిట్టాలన్నా ముందు తిట్టాలనుకున్నాక తాగుతాడు,
ఏమంటారు తాగి తిట్టిండు అనుకోవాలి, సప్పుడు.
తాగిన జోరు తిడతాడు ఇక తాగిన.
తాగినాక తిడతాడు. తెలియక తాగి సోయిలో లేకుండా తిట్టేటోడు ఎవ్వడు లేడు.
అన్న తాగి
అన్ని తెలుసు కదా.
తాగి తిట్టిందని చాలా అల్కా తీసేస్తారు దాన్ని, ఏ తాగిండేమో ఊరుకోండి అని. అది.